అందరికీ నమస్కారం. వినాయకుడికి సంబంధించి నాకు ఒక సందేహం కలిగింది. ఏంటి అంటే, చాలా మంది నన్ను అడగమని కూడా చెప్పారు. వినాయకుడు ఆయన యొక్క అవతారం ఏ విధంగా వచ్చింది అన్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే, కానీ మానవ రూపంలో ఉన్నప్పుడు ఆయన తల ఎక్కడుంది? ఇప్పుడు ప్రస్తుతం అంటే శివపార్వతులు ఇద్దరికీ తెలుసు ఆయన మానవ రూపంలో ఉన్నప్పుడు ఆయన తల ఎక్కడుంది ఏంటి అన్న అంశం గురించి. బట్ వాళ్ళిద్దరూ ఇప్పుడు మనతో పాటుగా లేరు కాబట్టి మనతో పాటుగా ఈ అంశం గురించి చర్చించడానికి ప్రముఖ జ్యోతిష్యులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు మనతో పాటుగా ఉన్నారు. నమస్కారం గురూజీ.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురూజీ, నేను ఇప్పుడు ఆల్రెడీ అడిగిన విధంగా వినాయకుడు మానవ రూపంలో ఉన్నప్పుడు ఆయన తలను ఎక్కడ పెట్టారు, శివపార్వతులు ఎక్కడ ఉంచారు అన్న అంశం గురించి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఆయన అవతారం ఏ విధంగా ఉందో దాన్ని మనం పూజిస్తూ ఉన్నాం, ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి మానవ రూపంలో ఉన్నప్పుడు ఆయన తల ఏదైతే ఉందో అది ప్రస్తుతం ఎక్కడుంది గురూజీ? దాన్ని ఎక్కడ భద్రపరిచారు శివపార్వతులు?
వీక్షించేటువంటి Mana Bhakthi టీవీ ప్రేక్షకులు కూడా ఇది అందరికీ కూడా చాలా సుపరిచయమైనటువంటి విషయమే. గణపతి మానవ రూపాన్ని పొందినప్పుడు పార్వతీ అమ్మవారు సృష్టించినటువంటి దైవము గణపతి.
అవును
అంటే ఇప్పుడు అమ్మవారు ఒంటికి నలుగు పిండి పెట్టుకునే సందర్భంలో, స్నానం ఆచరించేటప్పుడు నలుగు పిండి పెట్టుకునే సందర్భంలో ఆమెకి కలిగినటువంటి ఒక విచిత్రమైనటువంటి ఆలోచన ప్రాణప్రతిష్ఠ చేసుకొని తద్వారా గణపతి మూర్తి అనేటువంటిది మనం ఈరోజు కొలుచుకునేటువంటి గణపతి మూర్తి కాకుండా మానవ రూపాన్ని పొందినటువంటి గణపతి ఉండేవాడు.
అవును.
అయితే అప్పుడు నలుగుపిండి అంటే మనం ఇప్పుడు మన వాడుక భాషల్లో సున్నిపిండి అని అనుకుంటాం, కానీ అచ్చమైనటువంటి హరిద్ర అంటే పసుపుతో అమ్మవారు అలంకరించుకునే సందర్భంలో ఒంటికి పెట్టుకునేటప్పుడు ఆ పసుపు ముద్దనే ప్రాణప్రతిష్ఠ చేసి మానవుణ్ణి పుట్టించింది. ఆ విధంగా పసుపు నుంచి పుట్టినవాడు కాబట్టే హరిద్రా గణపతి అనేటువంటిది నామకరణం. అందుకని ఇప్పటికీ కూడా మనము గణపతి నవరాత్రుల్లో గణపతిని డైరెక్ట్గా పూజించకుండా పసుపు గణపతిని చేసి మొదలు ఆ పసుపు గణపతిని పూజించిన తర్వాత మాత్రమే మళ్ళీ మట్టి వినాయకుడిని మనం పూజించే ఆచార సాంప్రదాయం ఉంది. కాబట్టి తొట్టతొలి గణపతి ఆ విధంగా మనకు ఆవిర్భవించాడు. అందరికీ తెలిసిందే, అమ్మవారు స్నా గజాసుర సంహారం జరిగిన తరువాత ఆ సంబంధించినటువంటి వార్త తెలుసుకుని కైలాసానికి వస్తున్నాడు అనే వార్త తెలుసుకున్నట్టు అమ్మవారు చక్కగా స్నానం ఆచరించాలని చెప్పి తన యొక్క కుమారుడి రూపంగా సృష్టించింది కదా ఆ బాలుడిని. ఆ బాలుడికి అవసరమైనటువంటి ఆయుధాలన్నీ ఇచ్చి రక్షకుడుగా ఉండమని చెప్పింది కాపలాగా. ఆ విధంగా ఆ స్వామి రావడము, ఆ స్వామి వచ్చిన సందర్భంలో ఈశ్వరుడు రాగానే అడ్డుకోవడము, తర్వాత వాళ్ళిద్దరి మధ్య వాగ్వివాదం జరగడము, అంతటా అది యుద్ధానికి దారితీయడము. ఆ యుద్ధంలో పరమేశ్వరుడు పాశుపతాస్త్రముతో ఆ యొక్క త్రిశూలముతో ఆ యొక్క బాలుడి యొక్క శిరస్సుని ఖండించడం జరిగిపోయినాయి.
వినాయకుడి తలను.
తర్వాత ఇంట్లోకి మళ్ళీ వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉండి సందర్భంలో ఎవరో బాలుడు అడ్డగించాడమ్మా, అతన్ని సంహరించి రావాల్సి వచ్చింది, ఇంత కష్టపడాల్సి వచ్చిందని చెప్పగా, అయ్యో అటువంటి బాలుడు ఎవరో కాదు, మన బాలుడే, నేను సృష్టించినటువంటి బాలుడు అని చెప్పి ఎట్లా ఏ విధంగానైనా కానీ ప్రాణం పోయానంటే తను తెచ్చుకున్నటువంటి వెంట తెచ్చుకున్నటువంటి గజాసుని యొక్క శిరస్సుని ఆ యొక్క బాలుడికి అతికించి ఆ విధంగా మళ్ళీ పునః ప్రాణ ప్రతిష్ఠ చేస్తాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక చక్కటైనటువంటి అంశము, మన భారతదేశంలో పురాణాల ద్వారా వచ్చినటువంటి కథలన్నీ కల్పితాలు, ఏదో చెప్పుకోవడానికి అందంగా వినడానికి మాత్రమే ఉంటాయి, కానీ ఇవి వాస్తవం కాదు అని అంటారు.
అవును.
ఇప్పుడు అందరం కూడా గొప్పగా సైన్స్ ఎవడో ప్లాస్టిక్ సర్జరీ చేస్తే ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నామని చెప్పి గొప్పగా అనుకుంటారు. కానీ ఆ రోజుల్లోనే మన పురాణాల ప్రకారం గణపతి యొక్క శిరశ్ఛేదన జరిగిన తర్వాత గజముఖాన్ని పెట్టినప్పుడు అక్కడ జరిగింది కూడా ప్లాస్టిక్ సర్జరీనే.
హుహు.
అలాగే ట్రాన్స్జెండర్ ఆపరేషన్ అని అంటుంటారు. మహాభారతంలో శిఖండి అనేటువంటిది ట్రాన్స్జెండర్ ఆపరేషన్ ద్వారా వచ్చినటువంటి మానవుడే.
అవును గురూజీ.
మానవుడు బాలికగా జన్మించి తద్వారా తదనంతరం ట్రాన్స్జెండర్గా మారాడు ఆ విధంగా.
అవును.
కాబట్టి ఎన్నో గొప్పగా చెప్పబడినటువంటి ఊహాగానాలన్నీ అప్పుడు ఊహాగానాలుగా అనిపించినవి ఇప్పుడు వాస్తవ రూపంగా దాల్చేసరికి మన సంబంధించినటువంటి భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం ఏందో తెలుసుకోండి. కాబట్టి మన యొక్క ధార్మికమైన గ్రంథాల్లో చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా ఊహాజనితం కావు, అవి ఇంతకుముందే జరిగినవి. అయితే ఇక్కడ చాలామందికి తెలియనటువంటి అంశం ఏంటనంటే గజముఖం ఏర్పడిన తర్వాత అసలు శిరస్సు అనేటువంటిది ఎక్కడ ఉంది? కాబట్టి అంతటా మనం గమనించాల్సిన అంశం ఏంటంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క సంవాదంలో ఆ బాలుడికి జరిగినటువంటి అన్యాయాన్ని తెలుసుకొని ఆ విధంగా ఆ శిరస్సుని పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కలిసి ఎక్కడ పెట్టారు అని అంటే పాతాళ భువనేశ్వర్ అనేటువంటిది, అంటే ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఉంది. ఇప్పటికీ కూడా దానికి పాతాళ భువనేశ్వర్ అనేటువంటి నామం ఉంది. ఇప్పటికీ కూడా మనం అక్కడ చూడవచ్చునమ్మా, శిరముఖంతో పెట్టినటువంటి అది ఒక శిలగా మారిపోయింది.
హుహు.
ఆ యొక్క వినాయకుడి యొక్క ముఖము శిలగా మారిపోయింది, ఖండించిన శివ ఆ శిలగా మారిపోయింది, ఆ శిలగా శిలాజంగా మారిపోయింది.
ఖండించిన ఆ తల ఇప్పుడు శిలగా మారిపోయింది.
ఎన్నో వేల సంవత్సరాల కిందట కదమ్మా, కోట్ల సంవత్సరాల కిందట ఉన్నటువంటిది.
ఓకే.
ఇప్పటికీ కూడా మనకు ఈ అంబర్ అనేటువంటి ఒక రత్నం దొరుకుతుంది. ఆ అంబర్ దొరికితే కిలో పదిహేను కోట్ల దాకా ఉంటుంది అది.
అవును గురూజీ. అవును.
అంటే ఏంటి, ఏడు కోట్ల సంవత్సరాల కిందట చని ఆ బంక నుంచి వచ్చినటువంటిది రత్నంగా మారుతుంది, తుమ్మ బంక నుంచి వచ్చినటువంటిది.
రత్నం. అవును గురూజీ.
అంటే అది శిలాజంగా మారిపోయిందనండి మనం ఎట్లయితే నమ్ముతున్నామో, మరి ఆ యొక్క గణపతి తల కూడా ఆ విధంగా శిలగా మారిపోయింది. అయితే నూరు పద్మములు, నూరు రే రే రేకులు కలిగినటువంటి పద్మము నుంచి వచ్చేటువంటి చుక్క ఆ యొక్క శిరస్సు మీద పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటికీ కూడా నాలుగు యుగాలకి సంబంధించినటువంటి ప్రతీకగా ఆ యొక్క పాతాళ భువనేశ్వరం అనేటువంటిది ఉన్నది. అక్కడ కాలభైరుని యొక్క విగ్రహం ఉంది, అమ్మవారు ఉన్నారు, ఈశ్వరుడు ఉన్నాడు.
హ్మ్.
అలాగే గడిచినటువంటి త్రేత కృత ద్వాపర యుగానికి సంబంధించినటువంటి గుర్తుగా నాలుగు స్తంభాలలో మూడు స్తంభాలు అనేటువంటివి ఏర్పడ్డాయి. నాలుగో స్తంభం ఏర్పడుతుంది మెల్లమెల్లగా. ఆ నాలుగో స్తంభం కనుక పూర్తి అయితే కలియుగాంతమైపోతుంది అని అర్థం.
ఓకే.
కాబట్టి అదే మొత్తం ఇప్పటికే వస్తుందమ్మా.
ఏర్పడడం అంటే దానంతట అదే ఇలా గురూజీ? ఓకే.
ఆనంతడు అది ఆ యొక్క పాతాళ భువనేశ్వరం అనేటువంటిది మీరు గూగుల్లో వెతికి చూసినా అది కనబడుతుంది.
హ్మ్.
అందులో ఇప్పటికీ కూడా పాతాళానికి దారి ఆ యొక్క సంబంధించి ఆ పాతాళ భువనేశ్వరంలోకి వెళ్ళి రహస్య ఛేదన చేద్దామని ఆదిశంకరాచార్యుల వారు కూడా ప్రయత్నించారు. కానీ పరమేశ్వరుడు ఒప్పుకోలేదు.
హ్మ్.
తద్వారా వెనక్కి తిరిగి వచ్చాడు. ఆదిశంకరాచార్యుల వారికి కూడా వారి వశం కాలే. ఇప్పటికీ కూడా అది పాతాళ లోకానికి దారి. అందుకనే అక్కడ విషసర్పములు ఆ గుహ లోపలికి ఒక ఎక్స్టెంట్ వరకే వెళ్ళగలుగుతాం, ఇంకా లోపల దాకా మనం వెళ్ళలేం. ఎందుకనంటే అక్కడ చాలా విషముతో కూడుకున్నటువంటి సర్పాలన్నీ కూడా అక్కడ ఉండ ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ఇప్పటికీ కూడా గణపతి కాపలాగా ఉన్నటువంటి మనిషి రూపంలో ఉన్నటువంటి గణపతి శిరస్సు అక్కడ ఉంచబడి ఉంది. ఇప్పటికీ మనకు కనిపిస్తుంది. వెళితే ఎవరైనా కానీ వీక్షించేటువంటి Mana Bhakthi టీవీ ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ యొక్క చార్ధామ్ యాత్రలో కనుక ఉన్నట్లయితే ఈ పాతాళ భువనేశ్వర అనేటువంటిది దర్శించుకోవచ్చు. తద్వారా మనకు వాస్తవం అనేటువంటిది మనం చూడవచ్చు. అసలు నరముఖ గణపతి, గజముఖ గణపతి కంటే నరముఖ గణపతి అనేటువంటిది ఏ విధంగా ఉండింది అనేటువంటిది మనం ఈ యొక్క సంబంధించినటువంటి ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి పాతాళ భువనేశ్వర ద్వారా వెళ్ళి అందరూ కూడా తెలుసుకొని రావచ్చు.
నిజంగానే గురూజీ, అంటే పార్వతీమాత అమ్మవారి ఆ చేతుల మీదుగా వచ్చిన నరముఖ గణేశుణ్ణి ఖచ్చితంగా చూడాలి అని ఆతృత నాకు కూడా ఇప్పుడే కలిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ అంశం గురించి నేను ఎక్కడ వినను లేదు. ఆ సందేహం నాకు ఇప్పుడు మీ ద్వారా నాకు నివృత్తి అయిపోయింది గురూజీ. చాలా చక్కటి అంశాలను మాతో పంచుకున్నారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.